ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో అందిన అర్జీలను అత్యంత నాణ్యతతో త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం పిఠాపురం రథాలపేట అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా collector Shan Mohan, training collector HS Bhavana, RDO Itla Kishore, Peddapuram డిఎల్డీఓలు ప్రసాదరావులతో కలిసి హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై త్వరితగతిన సమగ్రమైన, సంతృప్తికరమైన పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ, పెన్షన్ల మంజూరు, టిడ్కో గృహాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు, ఆక్రమణల తొలగింపు, డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుధ్యం, సదరం సర్టిఫికెట్ మంజూరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వంటి అంశాలకు చెందిన 208 అర్జీలు అందాయి. తొలుత కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగిన జిల్లా స్థాయి ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో జిల్లా collector Shan Mohan, DRO doctor D Tippenayak, housing PD NVV Satyanarayana, DRDA PD K Sriramani, VC Krishnamurthy, CPO P Trinath, SP corporation ED Srinivasarao, డిఎల్డిఓలు P నారాయణమూర్తులతో కలిసి హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 263 అర్జీలు అందాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను గడువులోపు పరిష్కరించాలని అన్నారు. అర్జీదారుని సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి తగిన పరిష్కారం చూపాలని అన్నారు. పరిష్కరించిన అర్జీల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ అర్జీల పరిష్కారాల ప్రగతిని ప్రతి శనివారం సమీక్షించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు. వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో అందిన అర్జీలను అధికారులు త్వరితగతిన పరిష్కరించాలి. కలెక్టరేట్లో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి.
కోల్కతాలో పీజీ డాక్టర్పై జరిగిన ఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరూ మద్దతు పలికి సంఘటిత పోరాటం చేయాలి. Government doctors association president doctor Jayadheer పిలుపు. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ photo and videographer welfare association ఆధ్వర్యంలో ఘనంగా 185వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. కెమెరా సృష్టికర్త లూయిస్ మాండే డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.